Welcome to Namsari. ఈరోజు నేను ఇన్స్టెంట్గా అంటే 5 నిమిషాల్లో చేసుకునేటువంటి పచ్చి పులుసు చూపించబోతున్నాను. ఇది అన్నంలోకి బాగా ఉంటుంది, మనకి 5 నిమిషాల్లోనే అయిపోతుంది. మనం ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ చింతపండు, అలాగే పచ్చిమిర్చి, అలాగే ఇందులోకి నువ్వులు అన్నీ పచ్చివే వేసుకుంటున్నాను. అలాగే పల్లీలు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని వీటిని మిక్సీ పట్టుకోవాలి మనము. ఇలాగ ఉంది కదా, కొద్దిగా నీళ్ళు వేసుకొని మనము మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అంటే ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇక్కడ మనం కొద్దిగానే వేసుకున్నాం కాబట్టి మనకి ఇలాగ వచ్చింది చూడండి. ఈ రకంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత అంత ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. 5 నిమిషాల్లో చేసుకోవచ్చు మనము. ఇది మనకి ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు, నోరు బాగలేకున్నప్పుడు, చేదుగా ఉన్నప్పుడు, అలాంటప్పుడు కారం కారంగా చాలా బాగా ఉంటుంది. నీళ్ళు వేసుకొని ఇందులోకి అంతా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. అలాగే కరివేపాకు, కొత్తిమీర ఆల్రెడీ మిక్సీ పట్టేసుకున్నాను కదా, కరివేపాకు వేసుకుంటాను. ఉల్లిపాయలు ఇవి ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా కట్ చేసుకోండి, పొడుగ్గా. కొత్తిమీర కరివేపాకు కొద్దిగా ఎక్కువగా ఉన్నా కూడా వేసుకోండి, బాగుంటుంది. వేసుకొని అంతా ఒక్కసారి ఇలాగ నలిపి కలుపుకోవాలి బాగా. ఈ కొత్తిమీర అలాగే ఉల్లిపాయలు అలాగే కరివేపాకు అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా, ఆ స్మెల్ అంతా బాగా మిక్స్ అయ్యేలాగా ఒక 2-3 నిమిషాలు కలుపుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని అంతా ఒక్కసారి కలిపేసుకొని మనం పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మీరు కావాలనుకుంటే వెల్లుల్లి కానీ వేసుకోవచ్చు, కానీ ఇక్కడ నేను వెల్లుల్లి వేయలేదు, అందుకోసమే ఇంగువ వేస్తాను. ఇంగువ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. నూనె కూడా ఎక్కువ అవసరం లేదు, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసుకునేటువంటి ఈ పచ్చి పులుసును వేసేసుకొని ఒక్క పొంగు వచ్చేంత వరకు అంతే, మనం ఎక్కువ ఉడికించకండి, ఒక పొంగు వస్తే చాలు. ఇక్కడ ఉల్లిపాయలు మనకి అలాగే ఉండాలి, కరకరలాడుతూ ఉండాలి. కొద్దిగా నీళ్ళు వేసుకుంటున్నాను. చూడండి, మనకి కారము అలాగే ఉప్పు అన్నీ సరిపోయినాయా లేదా చూసుకోండి. ఒకవేళ కారం సరిపోలేదనుకుంటే కొద్దిగా పచ్చిమిర్చి వేసుకోవచ్చు. కొద్దిగా బెల్లం వేసుకున్నా మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇలాగా ఒక పొంగు ఒక్కసారి ఒక్క 2 నిమిషాలు మనం ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి ఉల్లిపాయలు తినేటప్పుడు కరకరలాడుతూ బాగా ఉంటాయి, టేస్ట్ కూడా బాగా ఉంటుంది. మనం ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్గా 5 నిమిషాల్లో. కాకపోతే ఇదేంటంటే ఎక్కువ మనకి నిల్వ ఉండదండి, అప్పటికప్పుడు మాత్రమే మనకు ఉపయోగపడుతుంది. ఒకవేళ మనం మధ్యాహ్నం చేసామనుకోండి రాత్రి వరకు ఉంటుంది అంతే, మళ్ళీ ఉదయానికి ఎలాగైతే ఉండదు. ఎందుకంటే అన్నీ పచ్చివే కాబట్టి మనం ఎక్కువగా ఉడికించలేదు, అందుకోసమే మనకి అప్పటికప్పుడు మాత్రమే పనికొస్తుంది ఇది.
ఇక్కడ ఒక కప్పు అన్నంలోకి ఒక 3-4 గరిటెలు మనం ఈ పచ్చి పులుసు వేసుకొని తిన్నామంటే టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. మొత్తం అంతా కూడా అన్నంతో పాటు ఈ రసాన్ని కూడా తాగేయచ్చు, అంత బాగా ఉంటుంది. సో ఇలాగ మనకి ఉడికేటప్పుడు ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని మనం సర్వ్ చేసేసుకోవడమే. ఇది వేడిగా అయినా తీసుకోవచ్చు, లేదా చల్లగా అయినా తీసుకోవచ్చు. ఎలాగ తీసుకున్నా కూడా మనకి టేస్ట్ అయితే బాగా ఉంటుంది. కానీ అప్పటికప్పుడు మాత్రమే బాగా ఉంటుంది. ఒక 4-5 గంటల వరకు కూడా మనకి బాగా టేస్ట్గానే ఉంటుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.